భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో టీజీ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలంటూ నినాదాలు చేశారు.
ఆ రోజు బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు దోస్త్ అనుకున్నాం, తర్వాత అర్థమైంది అది అన్యాయం చేస్తున్నాడు. ఆ రోజు తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు అర్థమైంది అది ఫ్రెండ్షిప్ అనుకున్నాం, కానీ తర్వాత అర్థమైంది ఏం చేస్తే వచ్చింది అది? కొట్లాడితే వచ్చిందా, కూర్చుంటే వచ్చిందా, మాట్లాడకపోతే వచ్చిందా? ఈ ఉద్యమం ఏదైతే ఇవాళ టీజీఈజేఎస్ చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని మీరు చాలా సింపుల్ గా తీసుకుంటా ఉన్నారు. ఇవాళ ఇదే ఇదే అంశము ఇవాళ ఒకప్పుడు మనం ఏదైనా ఇదే సిపిఎస్ మీద శ్రీనివాస్ రెడ్డి లాంటి కొంతమంది చేస్తా ఉంటే ఆ చేసుకోలే పోని, ఏమైతుందిలే పోని. ఇవాళ ఇది అల్టిమేట్ అన్ని సంఘాలకు కానీ అన్ని జేఏసీలకు ఏమన్నా ఏమైంది ఇప్పుడు? Ultimate issue, ultimate agenda, ultimate norm. మరి ఇవాళ మనమందరం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనకు ఏమో మేనిఫెస్టో పెట్టారా, వేరే వేరే కేంద్రంలో పెట్టారా అనేటటువంటి అంశం మనకు అవసరం లే. ఇవాళ నిర్మలా సీతారామన్ గారిని ఒక పార్టీ మీ ఏదో సిపిఎస్ మీద మీ స్టాండ్ ఏంటి అని అన్నప్పుడు ఆమె చెప్పింది నో, మేము ఓపీఎస్ గా మేము మార్చలేము, సిపిఎస్ నే మేము ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కొంత ఇప్పుడు ఏదైతే ర్యాలీ చేస్తా ఉందో పెన్షనర్స్ వాళ్ళు చాలా సీరియస్ గా భావితరాల కోసం మన కోసం నిలబడి వీళ్ళకు మద్దతు ఇవ్వాలనేటువంటి ఆ ఆలోచనతో వాళ్ళు వచ్చారే, మరి వాళ్ళ కోసము. కానీ అదే విధంగా చాలా మంది ఇవాళ ఓపీఎస్ టీచర్లు, ఓపీఎస్ ఎంప్లాయీస్, ఇవాళ నేను కూడా ఓపీఎస్, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అందరం కూడా ఓపీఎస్. మా ఆలోచన ఏంటి తెలుసా, ఇవాళ మా ఇంట్లో ఇంకొక ఉద్యోగి